హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ఒక చిన్న విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నా. అదేంటంటే, నేను బేసిక్గా నందమూరి తారక రామారావు గారు అన్నటువంటి సీనియర్ పొలిటీషియన్ అయినటువంటి ఆయన పరిపాలన అంటే చాలా ఇష్టం. తర్వాత మళ్ళీ నేను లైక్ చేసినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన అంటే ఇష్టం. ఆ నందమూరి తారక రామారావు గారి యొక్క పరిపాలన అంటే ఎందుకు ఇష్టం అంటే, పేదవాడికి 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చినటువంటి అన్నదాత ఆయన. అందుకని అతనంటే నాకు చాలా చాలా ఇష్టం. తర్వాత రాజశేఖర రెడ్డి గారి యొక్క గవర్నమెంట్ నాకు ఎందుకంటే ఇష్టం అంటే, ఆరోగ్యశ్రీ పథకం, పేదవాడికి గనక హెల్త్ బాగలేకపోతే కార్పొరేట్ హాస్పిటల్లో చూయించుకునే స్థాయి అతనికి ఉండదు. ఎందుకంటే అతని దగ్గర డబ్బులు ఉండవు కాబట్టి. అలాంటి వ్యక్తి కూడా కార్పొరేట్ హాస్పిటల్లో చూయించుకొని ఆరోగ్యాన్ని సూపర్గా చేసుకునేటువంటి సౌలభ్యం కల్పించినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇంకా తర్వాత మనం చూసినట్లయితే ఆరోగ్యశ్రీతో పాటు, అంటే ప్రజలకి హెల్త్తో పాటు రైతులకు ఉచిత కరెంటు అందించినటువంటి వ్యక్తి. వ్యవసాయం బాగుండాలి, వ్యవసాయం చేసి అన్నదాత రైతన్న అందరికీ అన్నం పెట్టాలి అనేటువంటి సదుద్దేశంతో మరి రైతులకు ఉచిత కరెంటు అందించినటువంటి వ్యక్తిగా నేను అతన్ని ఇష్టపడటం జరిగింది. ఇక మన విషయానికి వచ్చినట్లయితే, అదే పరిపాలన అందిస్తారని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కొంచెం అభిమానించడం జరిగింది. ఇక మనం ఎవరి గురించి అయితే మాట్లాడుకుంటున్నాం అంటే పవన్ కళ్యాణ్ గారు. 15 సంవత్సరాలైంది పార్టీ పెట్టి, జనసేన అనేటువంటి పార్టీ పెట్టిన తర్వాత నుంచి కూడా ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు, నిందలు మోశారు, అవమానాలు తట్టుకున్నారు. అయినా కానీ ఆ పార్టీ ముందుకు రాకపోయినా కానీ పట్టు వీడని విక్రమార్కుల్లా పోరాడుతూ ప్రజల్లోనే ఉంటూ ఆ గెలుపు రుచి చూసేదాకా వదిలిపెట్టనటువంటి వ్యక్తిగా నేను అతన్ని అభినందిస్తున్నాను ప్రత్యేకంగా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాకపోయినా నేను ప్రతి సినిమా, పవన్ కళ్యాణ్ గారి ప్రతి సినిమా నేను చూసినటువంటి వ్యక్తిని. అది యాదృచ్ఛికంగా జరిగిందో రియల్గా జరిగిందో తెలియదు కానీ ప్రతి సినిమాని నేను చూసినటువంటి వ్యక్తిని. అలాంటి వ్యక్తి పార్టీ స్థాపించిన తర్వాత ఫస్ట్ టర్మ్ ఓడిపోవటం జరిగింది. అతను 2 సార్లు కూడా ఫెయిల్ అయ్యారు, ఓటమి సవి చూశారు. అయినా కానీ పార్టీ నుంచి వెనకడుగు వేయలేదు, అలానే కొనసాగుతూ ఉన్నటువంటి వ్యక్తి అతను. ఎందుకంటే అలా ఓటమి సవి చూసినటువంటి వ్యక్తి అయినా కానీ ఆ పార్టీని ముందుకు తీసుకుపోవటం కోసం ఎన్ని అవరోధాలు, ఎన్ని అడ్డంకులు ఎదుర్కొన్నారో మనం అందరూ చూసాం.
ఈ రోజున మనం ఈ ఇయర్లో మనం చూసినట్లయితే 100కి 100 అన్నట్లుగా 21 సీటుకి 21 సీటు గెలిచినటువంటి ఏకైక వ్యక్తి ఈ ఎలక్షన్ల యొక్క చరిత్రలోనే పవన్ కళ్యాణ్ గారిని మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ అతన్ని నచ్చనటువంటి వ్యక్తి, నిత్యం విమర్శించే వ్యక్తులు కూడా ఆశ్చర్యానికి లోనయ్యేటటువంటి విధంగా ఆయన గెలవటం అనేది జరిగింది. ఈ యొక్క క్రమ పద్ధతిలోనే ఎన్నో పార్టీలతో మమేకమై, ఎందుకంటే పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి, అతని గొంతును ప్రజలకు వినిపించాలి, శాసనసభలో కూర్చొని ప్రజల యొక్క కష్టాలు కన్నీళ్లు తుడవాలనేటువంటి ఆకాంక్షతో ఎన్నో పార్టీలని దగ్గరకు తీసుకోవాలని చెప్పేసి ప్రయత్నాలు చేసినటువంటి వ్యక్తి కూడా పవన్ కళ్యాణ్ గారి. ఎందుకంటే కొన్ని విషయాల్లో మనకి నచ్చినా నచ్చపోయినా అభినందించాలి. నాకైతే మనస్ఫూర్తిగా నచ్చినటువంటి పొలిటీషియన్ పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆయన పడి లేచినటువంటి కెరటం, కింద పడి కూడా పైకి లేచినటువంటి అద్భుతమైనటువంటి శక్తిశాలిగా మనం అభివర్ణించవచ్చు కూడా. ఇంకా మనం ఎందుకంటే అతను అనుకున్న సాధించాడు. అంటే లక్ష్యాన్ని మనం సాధించాలంటే కష్టాలు, కన్నీళ్ళు, అవమానాలు, నిందలు ఎన్నో వస్తుంటాయి. వీటన్నిటినీ దాటుకుంటేనే మనం లక్ష్యం చేరగలము, శిఖరాగ్ర స్థాయికి మనం వెళ్ళగలము అని రాజకీయ చరిత్రలో నిరూపించినటువంటి ఏకైక వ్యక్తి కూడా పవన్ కళ్యాణ్ గారి. అవునా కదా ఫ్రెండ్స్? ఎందుకంటే అతను పార్టీని పెట్టిన కాడి నుంచి ఎన్నో అడ్డంకులు వచ్చినాయి, ఎన్నో అవమానాలు వచ్చినాయి. అపోజిషన్ పార్టీ వాళ్ళు కావచ్చు, అతను పార్టీ పెట్టిన తర్వాత గిట్టని వాళ్ళు కావచ్చు, ఎంతోమంది అతన్ని వెనక్కి లాగాలని చూశారు. అయినా కానీ ఎంత వెనక్కి లాగితే అంత ముందుగా, అంత స్పీడ్గా వెళ్ళేటటువంటి ఒక రామ బాణం లెక్క ఆయన ప్రయాణం కొనసాగిందని చెప్పొచ్చు. ఈ రోజున అనుకున్నది సాధించారు. ఇంకా అతను ముందున్నటువంటి లక్ష్యం ఏంటో తెలుసా? ప్రజల్లో పరిపాలన ఎలా కొనసాగిస్తారు, ప్రజలను ఎలా ప్రేమగా చూసుకుంటారు, ప్రజల యొక్క కష్టాలు, కన్నీళ్ళు, నష్టాలను ఎలా తొలగిస్తారు అనే దాని మీద మనం అందరం ఎదురు చూడాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇలాంటి పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు ప్రజాపాలకులుగా ఉంటేనే పరిపాలన బాగుంటుంది అని మనం గమనించే రోజు, ఆశించే రోజు మన కళ్ళ ముందే ఉంది. కాబట్టి ఇంకొక విషయం నన్ను ఆశ్చర్యానికి గురి చేసింది ఏంటంటే, గెలిచిన తర్వాత మొట్టమొదటిసారి అతని అన్న అయినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అతను ఎంత ఒదిగిపోయి అతనికి పాదాభివందనం చేశారంటే అది నా హృదయాన్ని కదిలించింది. అన్నదమ్ముల ప్రేమంటే అలా ఉండాలని చెప్పేసి నిరూపించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎంతో శిఖరాగ్ర స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిత్వం అయింది.
అతను సినిమా తీసిండంటే ఫెయిల్ అయినా కానీ రికార్డులను తిరగరాస్తుంది, కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. అలాంటి వ్యక్తి, ఎంతో లక్షల మంది ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళన్న దగ్గరకు పోయిన తర్వాత కాళ్లకు పాదాభివందనం చేశారంటే ఎంత గొప్ప విషయం తెలుసా? ఈనాడు ప్రతి ఒక్కళ్ళు అన్నదమ్ములుగా ఉన్న ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాల్సినటువంటి సన్నివేశం. కోటాను కోట్ల ఆస్తి ఉన్నా కానీ అతను ఒదిగిపోయి వాళ్ళ అన్నకి మరి సాష్టాంగ ప్రణామం చేసి నమస్కరించడం అనేది ఎంతో ఆశ్చర్యానికి గురి చేసింది ఫ్రెండ్స్. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఫ్యూచర్లో మంచి పరిపాలన అందిస్తారని, కాబట్టి సమతాభావం కలిగి సోషల్ వర్కే అయినా పరమావధిగా భావించి, అంటే సమాజ సేవ చేయాలనే కాంక్షతో రాజకీయంలోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళు మనం అభినందిద్దాం. అతను మరి ముందు ముందు మంచి పరిపాలన అందించి ప్రజల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి రాజకీయవేత్తగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుదాం. ప్రతి పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, ప్రజలకు దగ్గరగా ఉండి మంచి స్వచ్ఛమైనటువంటి పరిపాలన అందించే నాయకుడు మనకు కావాలని కోరుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.